వీరికి ప్రభుత్వం 6,000 రూపాయలు ఇస్తుందండి.
10,000 చేయాలంట.
దాన్ని 10,000 రూపాయలు చేయాలని గత ప్రభుత్వం జీవో ఇచ్చింది.
చెయ్యని కాదు సార్, జీవో ఉంది సార్, జీవో ఇచ్చింది 680 జీవో ఇచ్చింది.
680 ప్రకారం 10,000 రూపాయలు జీతం ఇస్తారని చెప్పి ప్రభుత్వం జీవో ఇచ్చింది. ఆ జీవోని ఇంప్లిమెంటేషన్ చేయలేదు కాబట్టి జీవోని అమలు చేయమని. అదేవిధంగా వీరికి రక్షణ పరికరాలు పనిముట్లు సంబంధించి పార బాగోలేకపోయినా లేదా సైకిల్ రిపేర్ అయినా సరే వీరికి సొంత డబ్బులు పెడతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వమే వాళ్ళకి ఈరోజు
కొంచెం బాగా చేయమని చెప్పండి.
పరిశుభ్రంగా ఉంచడంలో, తీర్చిదిద్దడంలో గ్రీన్ అంబాసిడర్లు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. అటువంటి గ్రీన్ అంబాసిడర్లని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాయి. ఈరోజు 6,000 రూపాయలతో ఆ కుటుంబాలు పోషించుకోవడం ఎలా సాధ్యం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు పప్పు ధర పెరుగుతూ ఉంది, ఉప్పు ధర పెరుగుతూ ఉంది, ఆయిల్ రేట్ పెరుగుతూ ఉన్నాయి, గ్యాస్ ధర పెరుగుతూ ఉంది, పెట్రోల్ డీజిల్ ధర పెరుగుతూ ఉన్నాయి. మరి 6,000 రూపాయలతో ఏమైనా అనారోగ్యం చెల్లిస్తే ఆ కుటుంబాలని పోషించుకోవడం ఎలాగని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకనే జీవో నెంబర్ 680 ప్రకారం గత ప్రభుత్వం 10,000 రూపాయలు జీతం పెంచుతూ జీవో ఇచ్చింది. ఆ జీవో చట్టబట్టల్లో మూలుగుతూ ఉంది. వెంటనే కూటమి ప్రభుత్వం కలవ చేసుకొని ఆ జీవోని అమలు చేసి ఖచ్చితంగా గ్రీన్ అంబాసిడర్లు ఆదుకోవాలని చెప్పేసి సిఐటియు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంతో పాటు ఈ రోజు వర్షాలు, తుఫాన్ ప్రభావంతో వీళ్ళ ప్రాణాలు పక్కన పెట్టి శుభ్రం చేస్తా ఉన్నారు. పారిశుద్ధ్యాన్ని ఎక్కడ ఇబ్బంది కలగకుండా చూస్తా ఉన్నారు, వాళ్ళ ఆరోగ్యాన్ని పక్కన పెట్టి. అటువంటి గ్రీన్ అంబాసిడర్లని ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంతో పాటు పంచాయతీరాజ్ శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వెంటనే కలుగు చేసుకొని వీళ్ళ బాధల్ని, కష్టాలని అర్థం చేసుకొని 10,000 రూపాయల జీతం పెంచాలి. లేకపోతే జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే జిల్లా అధికారులు బకాయి జీతాలు ఉన్నాయి, సంవత్సరం 6 నెలలు 8 నెలల పాటు బకాయి జీతాలు ఉన్నాయి. బకాయి జీతాలు వెంటనే విడుదల చేసి క్రిస్మస్ పండుగని బాగా చేసుకునే విధంగా, ఈ దళిత కుటుంబాల్లో సంతోషాలు ఎలా వచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వ అధికారులు చొరవ చూపాలి. లేకపోతే జిల్లా వ్యాప్తంగా ఐక్యం చేసి కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రభుత్వాన్ని, అధికారుల్ని హెచ్చరిస్తా ఉన్నాం.